అందరికీ నమస్కారం. Welcome to SRK news. Rajahmundry parliamentary YCP incharge doctor Guduri Srinivas జన్మదిన వేడుకలను చిట్టూరి అన్నవరం కంటమన రమేష్ బాబు ఆధ్వర్యంలో కొవ్వూరు పట్టణంలో గల వాత్సల్య వృద్ధాశ్రమం నందు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ యువజన విభాగం అధ్యక్షులు కంటమని రమేష్ బాబు మాట్లాడుతూ గూడూరి శ్రీనివాస్ గారి పుట్టినరోజు వేడుకను వాత్సల్య వృద్ధాశ్రమంలో కోడూరు శివరామకృష్ణ చేతుల మీదుగా కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఆ ఆశ్రమంలో 40 మంది వృద్ధులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది అని అన్నారు. ఈ కార్యక్రమంలో చిట్టూరి అన్నవరం, కంటమని రమేష్ బాబు, చొప్ప అప్పలనాయుడు, మాజీ ఏఎంసీ చైర్మన్ శ్రీనివాస మాస ఆనంద్, మద్దిపట్ల దొరబాబు, రాజాన శివ, మదన్ తదితర వైసీపీ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అమ్మ, ఫ్యాన్ పెట్టేయమ్మా.
Happy birthday to happy birthday to
Happy birthday.
వాళ్ళు కూడా పడిలే తీయండి ఒకసారి. అంత దూరం వద్దు, దగ్గరికి రా, దగ్గరికి రా, అంత దూరం వద్దు.
ఈ రోజున వైఎస్ఆర్సిపి రాజమండ్రి పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయిన డాక్టర్ గూడూరు శ్రీనివాసరావు గారి పుట్టినరోజు సందర్భించుకుని కొవ్వూరు పట్టణంలో శ్రీ వాత్సల్య వృద్ధాశ్రమంలో ఎవరైతే 40 మంది వృద్ధులు ఇక్కడ ఉన్నారో వాళ్ళందరికీ కూడా పళ్ళు పంచిపెట్టడం జరిగింది. అలాగే ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు శ్రీనివాసరావు గారు చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. బాబాయ్
ఆశ అక్కడ అయిపోయిందా? తలుపు తీయండి, తలుపు తీయండి.
ఇంకా మా గూడూరు శ్రీనివాసరావు గారు పుట్టినరోజు. అమ్మా ఓకే.